శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సంస్థ సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. పండగ పేరు చెప్తే పని నిండుగా ఉంటుందండి ప్రతి ఇంటిలోనూ కూడా. పండగ అంటేనే పని, పని అంటేనే పండగ. సంవత్సరం అంతం కష్టపడే తండ్రి, అన్నదమ్ములు ఎవరైనా సరే ఈ పండగ పేరు చెప్పి బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయడానికి నాలుగైదు రోజులు కేటాయించుకుంటారు. కానీ ఇంట్లో ఉన్నటువంటి అమ్మకైతే అవకాశం కుదరదండి. ఎందుకంటే పండగ పేరు చెప్పి ఎక్కడెక్కడ పంపించిన కూతుళ్ళు అయినా, అల్లుళ్ళు అయినా, మనవలు అందరూ కలిసి తప్పకుండా వచ్చే మన పండక్కి అమ్మకైతే స్వేచ్ఛ అయితే ఉండదు. ఆ రోజైతే పిల్లలకి అల్లుళ్ళకి వండు పెట్టుకోవడంతో ఎడతెగని పని అనే చెప్పాలి. పొద్దుటి నుంచి సాయంత్రం వరకు అమ్మకైతే ఖాళీ ఉండదు. ఇలా పది రోజులు అమ్మకి విపరీతమైన కష్టమే. అలాగే పొద్దుట టిఫిన్స్ వండాలి, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్, మళ్ళీ సా నైట్ డిన్నర్కి కూడా మళ్ళీ భోజనం రెడీ చేస్తూ ఇలా రకరకాల పిండి వంటలు వండుతూ అసలు ఆ పని అయితే ఖాళీ ఉండదండి. అలాగే మా ఇంటికాడ కూడా చాలా ఎక్కువగా పని ఉందని చెప్పాలి. అయితే నిన్న సాయంత్రం మా చిన్నమామయ్య వాళ్ళ చేను చూడడానికి సరదాగా వెళ్ళామండి మేమందరం అని. చేను చూపించడానికి తీసుకుని వెళ్ళారన్నమాట. చూసొచ్చాము. కానీ ఆ టైం ఫోర్ ఓ క్లాక్ అవుతుంది సాయంత్రం. అయినా సరే మార్నింగ్ టైంలో మంచు పడుతుందా అన్నట్టు కనిపించింది అన్నమాట. అయితే పండగ పేరు చెప్పి నేను కనుమ నాడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం మొదలుపెట్టానండి. ఆదివారం వరకు వెళ్ళటం రావటం వెళ్ళటం రావడం తిరగడం సరిపోయిందన్నమాట. ఎందుకంటే కామధేను ప్రసవించి లక్ష్మితో ఇంటికాడే ఉంది. తర్వాత ఏమో గేదెలు పాలు తీసుకోవాలి, మార్నింగ్ లెగిసి వచ్చి పాలు తీయడం అసలు కుదరదు కాబట్టి సాయంత్రమే ఇంటికి వచ్చేసేవాళ్ళం అన్నమాట. ఒక నాలుగు సంవత్సరాల బట్టి నుంచి అసలు పండగ పెద్దగా సరదా అనిపించడం లేదండి నాకైతే. ఎందుకంటే రావడం పోవడం జర్నీయే టైం సరిపోతుంది. పొద్దుట ఇంటికాడ చక్కబెట్టుకుని వెళ్ళడం చేయడం, తర్వాత మళ్ళీ సాయంత్రం ఇంటికి రావడం. అంతకుముందు అయితే వెళ్ళి ఒక పది రోజుల ముందు, పది రోజులు వెనక, అలాగ ఇరవై రోజుల పాటు పదిహేను రోజుల పాటు అక్కడే ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు పిల్లల చదువులు, ట్యూషన్లు ఇవన్నీ ఉండటం వల్ల వెళ్ళడానికి కుదరటం లేదనే చెప్పాలండి. ఈరోజైతే మేము కొన్ని రకాల స్నాక్స్ వండుకోవడానికి సిద్ధమయ్యామన్నమాట. అయితే చిన్నక్క ఈ రోజు వరకు రాలేదండి. అయితే మేము స్నాక్స్ వచ్చేసి శుక్రవారం శనివారం నాడు వండేసుకోవాలని అనుకున్నామన్నమాట. ఎందుకంటే ఆదివారం నాడు బీచ్కి వెళ్దాము అని పిల్లలందరూ పట్టుబట్టారండి. వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళాలి, లోపు అక్క కూడా వస్తుందన్నమాట. అందుకే శుక్రవారం శనివారం వండుకోవాల్సిన స్నాక్స్ అన్నీ వండేసుకుంటే అక్క వచ్చిన ఒక రోజైనా హ్యాపీగా ఉంటుంది కదా అనే ఉద్దేశంతో మేమే పని మొదలు పెట్టేసుకున్నామండి.
ఈరోజు మా ఇంట్లోని ప్రతి ఒక్కరికి పని ఉందన్నమాట అండి. చేతి నిండా పని ఉందన్నమాట, చెయ్యాలి కానీ. ప్రసీద, రామయ్య అయితే ఇక్కడ వర్క్లో మాకు చాలా హెల్ప్ చేశారండి. కొంచెం పెద్ద పిల్లలు అయితే పుల్లలు తేవటం చేయటం, బయట నుంచి ఏమన్నా పిండ్లు ఆడించుకుని తేవటం, బయటికి వెళ్ళి మిషనరీ కాడికి వెళ్ళి రావడం, ఇదంతా పని చేశారనమాట. ఎవరికి ఖాళీ లేదండి. అమ్మ అయితే వంట ప్రాసెస్లో ఉన్నారు. ఈరోజు శుక్రవారాలు కాబట్టి ఎన్వి ఉండదు. శనివారం రేపు ఎన్వి ఉండదు. ఓం శ్రీమాత్రే నమః.
ప్రతి చేతి.
నువ్వు
ఏంటి?
మన తెలుగు లోగిళ్ళలో పుట్టింటికి వచ్చిన అమ్మాయికి తనకు కావలసిన స్నాక్స్, తర్వాత పంచిపెట్టుకోవడానికి కొన్ని రకాల పిండి వంటలను వండి పుట్టింటి వారు ఇస్తారన్నమాట. వీటిని పట్టుకుని వెళ్ళి అత్తవారింటికాడ మనం పంచిపెట్టుకుంటూ ఉంటామండి. అలాగే నేను కూడా ప్రతి సంవత్సరం ఒక ఐదు ఆరు రకాల పిండి వంటలు వండించుకుంటూ ఉంటాము. అయితే ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం అయితే నేను అరిసెలు, సల్లగుత్తులు, గోరుమిటీలు, తర్వాత జంతికలు, తర్వాత సున్నుండలు, కొంచెం మిచ్చిరి, కొద్ది కొద్దిగా కారపూస అవి అయితే కొద్ది కొద్ది క్వాంటిటీలో చేయించుకుంటూ ఉంటామండి. అయితే ఈ సంవత్సరం అయితే సిమ్మిలి పోకుండలు చేసుకోవాలని అనుకున్నామన్నమాట. అందుకే ఈ సిమ్మిలి పోకుండలకి వేరుశనగ గుళ్ళను ఏపుకొని దాన్ని పిల్లలు నలిపితే చెరిగి వాటిని నేను దంచుతున్నానన్నమాట అండి. ఇది చాలా పెద్ద పని, అయినా ఈసారి చెయ్యాలి అనుకున్నాము. అయితే ప్రతి సంవత్సరం అరిసెలే పట్టుకుని వెళ్తున్నాము కదా, ఈ సంవత్సరం వెన్నప్పాలు వండుదాము అని అక్క పెద్దక్క ఇష్టపడితే ఆ ప్రకారంగా వెన్నప్పాలు వండుతున్నామన్నమాట అండి. ఓ పక్క వాళ్ళు వెన్నప్పాలు వండుతున్నారు, ఈ పక్కేమో మేము సిమ్మిలు కుమ్ముతూ ఉన్నానన్నమాట. ఇది లోపు మళ్ళీ జంతికలు వండేస్తున్నారు. అయినా ఇంకా నాకు సిమ్మిలు ఇంకా అవుతూనే ఉన్నాయన్నమాట. తిన పేరు మానమ్మ అండి. మేము పెద్దమ్మ అని పిలుస్తాము. మా చిన్నప్పటి నుంచి మాతోనే ఉంటుంది తిను. మా ఇంటికి వచ్చి వెళ్తూ ఉంటుందన్నమాట. మాకు ఇలా పని వచ్చినప్పుడు సహాయం చేస్తుంది. మా అమ్మన సొంత అక్కలా చూసుకుంటుందన్నమాట. అయితే నాకు డెలివరీ టైంలో నా పురుడు పోయటం, మా పిల్లలకు స్నానం చేయడం కూడా ఈ పెద్దమ్మే చేసిందండి. అయితే నానమ్మ మాకు చేసేవారు, కానీ నా కాడికి వచ్చేసరికి నానమ్మ కొంచెం వయసు మీద పడటం వల్ల, కాళ్ళు దూరంగా ఉండటం వల్ల పిల్ల జారిపోతుంది, పిల్లోడు జారిపోతాడనే భయంతో పోయలేదన్నమాట. అప్పుడు ఈ పెద్దమ్మ పోసింది. అయితే వెన్నప్పాలన్నీ అయిపోయినాయి, జంతికలు కూడా అయిపోతుంది. కానీ నాకు సిమ్మిలు ఇంకా కుమ్మడమే ఉందండి. ప్రసీద అయితే చాలా సాయం చేసింది. మా నాన్నమ్మ అయితే అల్లిపోయింది కూడాను.
కిసుక్కు
ఎలాగది? ఓహో, అలాగా,
పుస్తకమయ్యి బయటికి వస్తాయా?
చాలు. వెన్నప్పాలు వండినటువంటి సలివిడితో కొంచెం నీళ్ళోసి కలిపి దాంట్లో ఈ సిమ్మిలి ఉండను ముంచి వేస్తే బూరిలాగా వస్తుందన్నమాట అండి. దీన్నే సిమ్మిలి పోకుండలు అంటారు. అయితే నేను వీడియో తీశాను కానీ వీడియో డిలీట్ అయిపోయింది. అయితే ఇదంతా అమ్మ గ్యాస్ మీద వండేశారండి, సులువుగానే ఉంది కాబట్టి. ఈ జంతికలు వెన్నప్పాలు అయితే ఇక్కడ వండాము. సాయంత్రానికి అయితే సిమ్మిలి పోకుండలతో మూడు రకాలు వండేసామన్నమాట.
అయితే ఇంక సున్నుండలు కూడా చేసేసుకుంటే రేపు శనివారం మా అత్తవారింటికి వెళ్ళి పంచిపెట్టేద్దాము అని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే వండినటువంటి స్నాక్స్ దాయడానికి కూడా అడ్డుగా ఉంది, గాలి తగిలితే మెత్తబడిపోతాయి. ఎలాగా రాను పోను తిరుగుతున్నాను కదా, శనివారమే పంచిపెట్టేద్దామని అనుకున్నాను. పెద్దమ్మ ఈ పిండి వంటలు వండుతూ ఉండగానే సాయంత్రం చేసి ఇంటికి వెళ్ళిందండి. ఎందుకంటే రామాలయంలో దీపారాధన చేస్తుంది తను. తర్వాత కొంచెం వాకలు తుడుచుకుని దీపం వెలిగించుకుని మళ్ళీ తిరిగి వచ్చిందనమాట. ఈ లోపు నేను సున్నుండలకు సంబంధించిన బెల్లం కోరుతూ ఉన్నాను. పెద్దమ్మ కూడా వచ్చి బెల్లం కోరిందనమాట. తర్వాత సున్నుండలు కూడా చుట్టేసుకున్నామండి నైటే. తొమ్మిది తొమ్మిదిన్నర వరకు ఈ పని సరిపోయింది. సున్నుండలు నలిపేటప్పుడు పీట మీద రాయి పెట్టుకుని నలిపేవారటండి అప్పట్లో. ఇప్పుడైతే పీట లేదు అని అంటున్నారు. ఈలోపు మా ఇంట్లో అయితే దేవుడి పీట ఉంది, అది తీసుకుని వచ్చారనమాట. పసుపు వచ్చేస్తుందేమో, పసుపు వాసన వస్తుంది మళ్ళీ అని నేను అంటున్నాను. అయితే అప్పుడు అలవాటు మీద అలా చేద్దాము అంటున్నారు. అయితే ఈ సంచి మీద నలిపేయండి అని నేను అంటున్నాను అనమాట అండి. సున్నుండలు నెయ్యి వేసి అయితే చిన్న చిన్న ఉండలుగా చుట్టేసామండి. మా చిన్నప్పుడు అయితే ఇంకా పెద్ద పెద్ద ఉండలు చుట్టేవారు. ఇప్పుడు అంతగా తినటం లేదు కదా, ఒకవేళ పిల్లలు కొరికి పక్కన పెట్టేస్తే వేస్ట్గా అయిపోద్ది అనేసి నేను చిన్న చిన్న ఉండలే చుట్టుకున్నానండి నేనైతే. అయితే చిన్నక్కకి నాకైతేనే చేసుకున్నాము, మిగతాయి వాళ్ళు తర్వాత చూసుకుంటాంలే అన్నారండి. ఎందుకంటే పని అవ్వదు, టైం తక్కువగా ఉంది కాబట్టి. ఉండల పొడి అమ్మకే ఈ సున్నుండలు అయితే ఈ అన్నప్పాలు అమ్మకి, అన్నప్పాలు నాకు, ఈ అన్నప్పాలు దొరకయి. One two three. ఇది సన్న మిక్చర్, ఆ మిక్చర్ కూడా లేదమ్మా. ఇది ఇది ఒకటే, ఇది అది ఒకటే, ఓకేనా? ఇంకేమన్నా అంతే కదా మన వంటకాలు. అలా తీసుకెళ్ళి నా వాటాకు తెచ్చుకున్నటువంటి స్నాక్స్ అండి. వీటిని అన్నింటినీ కూడా ఈరోజు పంచిపెట్టేస్తాను. పంచిపెట్టేసిన తర్వాత రేపు మార్నింగ్ మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. రేపు కక్కా ముక్కా ఉంటుంది లాస్ట్ రోజు ఆదివారం. అయితే బీచ్కి కూడా వెళ్దామని అనుకుంటున్నారు కాబట్టి పిల్లలందరినీ తీసుకుని వెళ్ళాలండి. రా తర్వాత కింగ్ కాంగ్ అనే షో కూడా ఉంది కదా, అదంతా చూపిస్తామండి పిల్లలకి. అది చూసి వచ్చేస్తాము. ఈలోపు నేను మా అమ్మగారి ఊరు పక్కన అర్తకట్ట అనే ఊరిలో గేదెలను అమ్ముతారండి. అక్కడ పెద్ద మకా ఉంటుంది, అక్కడికి వెళ్ళి చూడాలండి. గేదెలు ఏమైనా బాగుంటే చూసుకోవాలి. మా ఇంట్లో ఒక చంటోడు పుట్టాడండి. పుట్టి ఫైవ్ మంత్స్ అవుతుంది. అంటే మా తోటికోడలు గారి అబ్బాయి అన్నమాట. వాడికి తీసాను బట్టలు. అయితే ముందు తీసిన బట్టలు చిన్నవి అయిపోయినాయి అంటే మళ్ళీ మార్చుకుని వచ్చామండి. స్వీట్ మెమొరీగా ఉంటుందని వీడియోలో పెట్టాను.